Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము దేవుణ్ణి లోతుగా తెలుసుకొనుట ఎలా. అయితే అవుట్ స్టేషన్లో ఉన్న కారణంగా కొంచెం వీడియో అలాగే ఆడియో క్వాలిటీస్లో కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు. మరలా రేపటి నుండి హైదరాబాద్ మరి వెళ్ళి అక్కడి నుంచి వీడియోస్ అందించే ప్రయత్నం చేద్దాం. మీకు యథావిధిగా మరి మంచి క్వాలిటీస్తో మీరు వీడియోస్ చూడొచ్చు. ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే అనేక మందికి దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్రియులారా, ఇక మనం కంటెంట్లోనికి వెళ్తే దేవుణ్ణి లోతుగా మనము తెలుసుకున్నాం అనేది మనకు ఎట్లా తెలుస్తుంది? మొదటగా మరి బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట నేను చదివి వినిపిస్తాను. లూకా సువార్త ఐదవ అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాలు చదువుతున్నాను. లూకా సువార్త ఐదవ అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాలు. జన సమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు, క్షమించండి, ఐదవ అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వచనాలు చదువుతా ఉన్నాను. ఆయన దోణెలలో సీమోనుదైన యొక్క దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయుమని అతనిని అడిగి కూర్చుండి దోణిలో నుండి జన సమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోణెను లోతునకు నడిపించి, ఈ మాట గుర్తుపెట్టుకోండి, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగున చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ప్రియులారా, ఇక్కడ ఉన్న సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే మరి ఇది మనకి బాగుగా తెలిసిన సందర్భమే. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు సీమోను పేతురుదైన మరి దోణి ఎక్కి కూర్చున్నారు. కూర్చొని ఆయనతో చెప్పింది ఏమిటంటే, మరి సీమోను వాడను లోతునకు నడిపించుము అని చెప్పారు. Go deep into the waters. అప్పుడు పేతురు గారిచ్చిన సమాధానం, అయ్యా మేము ఆల్రెడీ ప్రయాసపడ్డాము, చేపలు పట్టే ప్రయత్నం చేశాము, అయినా కానీ మరి మాకేమీ కూడా దొరకలేదు, అయినా నీ మాట తీసివేయకూడదు కాబట్టి నీ మాట చొప్పున మరొక్కసారి ప్రయత్నం చేస్తానని చెప్పి మరి వాడను లోతునకు నడిపించారు యేసు చెప్పినట్టుగా. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అయితే అక్కడ జరిగినది ఏమిటంటే విస్తారమైన చేపలు పడినాయంట. మరి వారు వేసుకొని తీసుకొని వెళ్ళిన దోణి సరిపోక ఇంకా మరి దోణిలను తీసుకొని రమ్మని ఇంకా జట్టు వారు ఉంటారు కదా ఒడ్డున, వారికి సైగలు చేయగా వారు వేరొక దోణిని కూడా తీసుకెళ్ళగా అవి మొత్తము నిండిపోయేంత విస్తారమైన చేపలు పడటాన్ని అక్కడ మనం చూస్తా ఉన్నాం. అయితే పిల్లలు, ఇక్కడ గమనించదగిన విషయం ఏమిటంటే చేపలు పడుటకు అది రైట్ టైం కాదు మొదటిది. రెండవది, ఆల్రెడీ ట్రై చేశారు కానీ వారికి ఎటువంటి ప్రతిఫలము దొరకలేదు. ఆల్రెడీ వన్స్ ఫెయిల్డ్ అయినప్పటికీ యేసు మాట మరి విని వారు ఆ కార్యాన్ని చేసే ప్రయత్నము చేయుతా ఉండగా విస్తారమైన పంట మరి వారు చవి చూడటము జరిగింది. చాలా మంది అనుకుంటా ఉంటారు, మాకు బిజినెస్లో నష్టం వస్తూ ఉందండి, మరి మాకు ఉద్యోగంలో అభివృద్ధి లేదండి, ఆర్థిక జీవితము మరి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందండి, మరి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారు. గమనించండి, ఎప్పుడైతే యేసు మనతో ఉంటాడో ఊళ్ళో ఉన్న వ్యాపారాలన్నీ పోవచ్చు, నీ వ్యాపారం పోదు. ఊర్లో ఉన్న రొయ్యల చెరువులు, చేపల చెరువులు అన్నీ మునిగిపోవచ్చు, నీ పంటకు మాత్రము ఇబ్బంది రాదు. అనేక మంది ఉద్యోగాలు కోల్పోవచ్చు, నీ బిడ్డలు మాత్రము నూతన ఉద్యోగాలను పొందుకుంటూ వారు ఎదుగుతానే ఉంటారు. ఎప్పుడు? యేసు నీతో ఉన్నట్లయితే. అయితే పిల్లరా, ఇక్కడ మనం గమనించినట్లయితే సీమోను పేతురుతో యేసు చెప్పిన మాట ఏమిటి అంటే, ఓడను దోనెను లోతునకు నడిపించు అని చెప్పటం జరిగింది. ఇప్పుడు మన జీవితాలలో యేసుక్రీస్తు ప్రభుల వారిని లోతుగా ఎరిగి ఉన్నామా లేదా అనేది ఇక్కడ ముఖ్య అంశం. అయితే మనము లోతుగా ఆయనను ఎరిగి ఉన్నాము అనేది మనకు ఎలా తెలుస్తుంది? దేవుణ్ణి లోతుగా తెలిసిన వారమైతే మనము ఏం ఆలోచన చేస్తాం, మనకేం అర్థమవుతుందంటే చాలా మంది చెబుతారు, దేవుణ్ణి లోతుగా నేను తెలుసుకున్నాను, ఆయన ఎంత గొప్ప దేవుడో నాకు అర్థమైంది. ఇంకొంతమంది చెబుతారు, దేవుణ్ణి లోతుగా తెలుసుకున్నాను, ఎంత ఆశ్చర్య కార్యాలు చేయదగిన దేవుడు అని కొంతమంది చెబుతారు. ఇంకొంతమంది చెబుతారు, ఈ దేవుణ్ణి మించిన దేవుడు లేడు, ఈయనే దేవుడు, నేను ఆయన్ని లోతుగా తెలుసుకున్నానని చెబుతారు. అయితే ప్రియులారా, దేవుణ్ణి మనము లోతుగా తెలుసుకున్నట్లయితే ఆయన ఎంత గొప్ప దేవుడు అని మాత్రమే కాదు, ఆయన ఎన్ని అద్భుత కార్యాలు చేయగలడనే మాత్రమే కాదు, ఆయన అందరికంటే గొప్ప శక్తి గలవాడు అన్నమాట మాత్రమే కాదు. మరి లోతుగా దేవుణ్ణి తెలుసుకుంటే నీకేం అర్థమవుతుందంటే, మొదటిగా నీకు అర్థమయ్యేది ఏమిటంటే నీవు పాపాత్ముడవన్న విషయము నీకు తెలుస్తుంది. దేవుడు నీకు లోతుగా తెలిసాడు అన్నదానికి సంకేతం ఏమిటంటే నీ బలముని, నీ యొక్క ఆత్మ నీతో బలముగా వాదిస్తూ ఉంటది నువ్వు పాపివని. నీ ఆత్మ నీకు ఎల్లప్పుడూ గుర్తు చేస్తా ఉంటది నువ్వు పాపాత్ముడవని. మీకు ఎట్లా తెలుసండి అని మీరు అడగవచ్చు. ఇక్కడ సందర్భాన్ని గనక మనం గమనించినట్లయితే విస్తారమైన పంట పండగ పేతురు పొంగిపోలేదు, ఆనందపడలేదు, ఆనందముతో దొల్లి తేలియాడలేదు. వెంటనే యేసు పాదముల యొద్ద పడి చెబుతా ఉన్నాడంట, ప్రభువా నేను పాపాత్ముడను, నా దోణి విడిచి నీవు వెళ్ళిపోమ్ము. కేవలము నా జీవితంలో మాత్రమే కాదు, నువ్వు నా దోణిలో ఉండుటకు కూడా నేను అర్హత లేని వాడిని, ప్లీజ్ వెళ్ళిపో ప్రభువా, నేను పాపాత్ముడనని అతని యొక్క యేసు యొక్క పాదాలు అతడు పట్టుకోవటాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే ప్రియులారా, నేను కనుక సీమోను పేతురు గారి స్థానములో ఉన్నట్లయితే వెంటనే యేసును కౌగులించుకుని ఆయనను పైకి ఎత్తేసి, అబ్బా ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత ఆశ్చర్య కార్యములు చేయదగిన వాడవయ్యా, ఇదిగో మేము ఆల్రెడీ మేము ప్రయాసపడినా మాకేమి దొరకలేదు, రైట్ టైం కాదు, నిజముగా నీవు శక్తివంతుడవు, what a great man of God you are అని ఆయనను పొగడ్తలతో ముంచేసు. ఎందుకంటే నేను పొందుకున్న ఆశీర్వాదము అలాంటిది. అయితే ప్రియులారా, ఆశీర్వాదాన్ని చూసి తట్టుకోలేని పేతురు చెప్పిన మాట, ప్రభువా నేను పాపాత్ముడనని ఆయన చెప్పటము జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, మనలో చాలా మంది కొద్దిగా ఆశీర్వదించబడితే, కొద్దిగా దీవించబడితే మన ఆనందాలకి అవధులు ఉండవు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వారిలో మీరు ఎవరైనా, అయ్యా మేము దేవుడి దగ్గర నుంచి చాలా ఆశీర్వాదాలు పొందుకున్నాము, చాలా దీవెనలు పొందుకున్నాము, గొప్ప అద్భుతాలు పొందుకున్నాము అని నీవు చెప్పినట్లయితే, అద్భుతాలను చూసి నువ్వు సంతోషించేదానికంటే నేను ఇన్ని అద్భుతాలు పొందుకొనుటకు పాత్రుడనా, అయ్యో నేను పాపాత్ముడనని నిన్ను నువ్వు తగ్గించుకునే ప్రయత్నము చేస్తావు అని గుర్తుపెట్టుకో ప్రియ సహోదరుడు. అయితే జీవితంలో మనం ఆశీర్వదించబడినప్పుడు, మనము దీవించబడినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే నువ్వు అననుకూలమైన వాతావరణంలో, ఇబ్బందికరమైన స్థితిగతులలో వెళ్ళేటప్పుడు నువ్వు పాటించే జాగ్రత్త కంటే దేవుడు నిన్ను దీవించినప్పుడు నువ్వు ఎక్కువ అలర్ట్గా ఉండాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు నువ్వు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుడు పనిచేసే విధానం ఎలా ఉంటుందంటే, ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. ఆయన నిన్ను దీవించాలనుకోండి, నీకు ఒక పది లక్షల రూపాయలు ఇచ్చి చూస్తాడు. ఎగ్జాంపుల్ చెబుతా ఉన్నాను, ఎగ్జాక్ట్గా కాదు. అంటే కొంచెం ఆశీర్వాదం నీకు ఇచ్చి చూస్తాడు ఒక పది లక్షలు. అయితే నాలాంటి వారు ఏం చేస్తారంటే ఆ పది లక్షలు తీసుకుని ఇంకా ఇష్టానుసారంగా బొమ్మలాట కట్టేస్తాడు, ఇష్టానుసారంగా దానిలో తేలియాడే ప్రయత్నం చేస్తాడు, ఇష్టానుసారంగా మరి ఆ ఉబ్బి తబ్బిబ్బైపోయి ఏం చేస్తాడో కూడా తెలియని పనులు చేస్తూ ఉంటాడు. కానీ ఆశీర్వాదాన్ని పొందుకున్న తర్వాత ప్రియబిడ్డ నీకు అర్థం అవ్వాల్సింది, అయ్యో ఈ ధనాన్ని నాకు ఇచ్చి యేసు నన్ను పరీక్షిస్తా ఉన్నాడు, ఈ ఆశీర్వాదాన్ని నాకిచ్చి మరి ఆయన నన్ను పరీక్షిస్తా ఉన్నాడు, నేను ఓడిపోకూడదని మరింత జాగ్రత్త కలిగి ఉండాలి. అయితే ఆయన గమనిస్తూ ఉంటాడు, నీకు ఇచ్చిన ధనము నువ్వు దేనికి ఉపయోగిస్తున్నావు, నీకు ఇచ్చిన ఆశీర్వాదము నువ్వు ఏ రకంగా మరి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు అని ఆయన ఖచ్చితంగా గమనించే ప్రయత్నం చేస్తాడు. అయితే నువ్వు దీవించబడినప్పుడు, ఆశీర్వదించబడినప్పుడు, నాలో ఏ గొప్పతనము లేదు, నా తండ్రి నేను పాపాత్ముడినైనా సరే నన్ను ప్రేమించి దీన్ని నాకు ఇచ్చాడు అన్న సత్యాన్ని నువ్వు తెలుసుకుంటే ఇక నీ ఆశీర్వాదాలకు అవధులు లేవు. విస్తారముగా ధనాన్ని, విస్తారముగా పాడి పంటలను, విస్తారముగా ఆశీర్వాదాలను నీ కుటుంబానికి ఇచ్చి దేవుడు నిన్ను దీవిస్తాడు. అది ఆ పది ఆ పది లక్షల దగ్గరే, కొద్దిపాటి ఆశీర్వాదం దగ్గరే నువ్వు బొమ్మలాట కట్టావనుకో, ఇంకా నువ్వు ఇష్టం ఇష్టానుసారంగా ప్రవర్తించావు కానీ అదే లాస్ట్ ఆశీర్వాదము. ఈ మాటను గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ సీమోను పేతురు ఏం చేశాడు? అంతగా దీవించబడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత ఆయన చెప్పారు, లోతునకు దోణెను నడిపించుము పేతురు, go deep into the waters Peter అని ఆయన చెప్పగానే లోతుగా వెళ్ళిన తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటంటే పేతురు గారికి ఆయన పాపాత్ముడని అర్థమైంది. కాబట్టి పిల్లారా, మనము దేవుణ్ణి లోతుగా తెలుసుకున్నామంటే మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మనము పాపాత్ములు. ఎందుకంటే పాపములు క్షమించబడకుండా ఏ కార్యము జరగదండి. మన పాపములు క్షమించబడాలండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారి దగ్గరికి గుడ్డివాళ్ళు వచ్చారు, కుంటివారు వచ్చారు, మరి పక్షవాయువు గలవారు వచ్చారు. వారందరికీ కూడా ఆయన నీకు స్వస్థత అయింది అని చెప్పాడంటారా? ఆయన చెప్పిన మాట ఏమిటి? నీ పాపములు క్షమించబడి ఉన్నవి. అవన్నీ నాకెందుకయ్యా? ఈ పాపాల గోళ, ఈ పాపాల చిట్ట, ఈ గొడవంతా నాకెందుకు? నేను వచ్చింది స్వస్థత కోసం, ఆ మాట చెప్పు. స్వస్థపడ్డానంటే అట్లా కుదరదు. నీ పాపాలు క్షమించబడితేనే ఆ స్వస్థత కలుగుతుంది. నువ్వు చాలా మంది అడుగుతారు, మా అమ్మాయి అమెరికా వెళ్ళాలండి. ఇంకొంతమంది అడుగుతారు, నాకు పలానా అనారోగ్యం మరి తగ్గాల తగ్గాలండి, అనారోగ్యం పోవాలండి, మరి లేకపోతే నేను సెటిల్ అవ్వాలండి, నేను లేకపోతే గొప్పగా దీవించబడాలండి. అన్నిట్లకీ జరగాల్సిన కార్యం ఒక్కటే, నీ పాపములు క్షమించబడాలి. యేసు తన దగ్గరకు వచ్చిన స్వస్థపరచబడ అన్న ఉద్దేశంతో వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పిన మాట, నువ్వు స్వస్థపడ్డావని లేదు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఎందుకంటే ఆ పాపములు క్షమించడం అనేది, ఆ పాపాలనేవి ఆయనకి మనకి మధ్యలో అడ్డుగోడగా ఉన్నాయి. వాటిని తీసివేసినట్లయితే, క్షమించినట్లయితేనే ఆ కార్యము జరుగుతుంది. అలాగే చాలా మంది పాడైపోయిన స్త్రీలు యేసుక్రీస్తు ప్రభులు వారి దగ్గరకు వచ్చారు. మరి వారు మంచి వారిగా మారాలనుకున్నారు. యేసు చెప్పాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. రోగగ్రస్తుడు రోగము తగ్గాలంటే అతని పాపాలు క్షమించబడాలి. పతిత లాంటి స్త్రీ పుణ్య స్త్రీగా మారాలంటే ఆమె పాపాలు క్షమించబడాలి. సిలువలో యేసుక్రీస్తు ప్రభులు వారి పక్కనున్న దొంగతో డైరెక్ట్ గా కాకపోయినా అర్థాన్ని మనం తీసుకుంటే యేసు అదే చెప్పినట్లే, నీ పాపములు క్షమించబడ, నిశ్చయముగా నీవు నేడు నాతో పాటు పరదైసులో ఉందువు. కాబట్టి ప్రియులారా గమనించండి, మన జీవితంలో ఏ కార్యము జరగాలన్నా మొదట మన పాపాలు క్షమించబడాలి అన్న సత్యాన్ని గమనించండి. Go deep into the waters, లోతునకు ఓడను నడిపించు పేతురు అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పడం జరిగింది. లోతుగా వెళ్ళిన తర్వాత పేతురుకు అర్థమైన సత్యము, తానెంత పాపాత్ముడో దానికి తెలిసింది. వెంటనే యేసు పాదాల మీద పడ్డాడు. నీవు నా జీవితంలో కాదు, ఈ ఓడలో ఉండుటకే నేను అర్హుణ్ణి కాదయా అని ఆయనను బ్రతిమాలుకుంటున్న విధానము మనం చూస్తున్నాం.
ఆది కాండము నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే కయీను సంతతి కనిపిస్తారు. అలాగే ఆ యొక్క షేతు సంతతిని కూడా మనము ఐదవ అధ్యాయము నాలుగో అధ్యాయములలో చూడవచ్చు. అయితే ప్రియులారా, ఈ కయీను సంతతి దుర్మార్గులుగా ఉన్నారు. ఈ కయీనుకు ఒక కుమారుడు పుట్టాడంట, వాడి పేరు హనోకు. వాడికి ఒక కుమారుడు పుట్టాడంట, వాడి పేరు ఇరాదు. వాడికి ఒక కుమారుడు పుట్టాడంట, వాడి పేరు మహాయాయేలు. వాడికి ఒక కుమారుడు పుట్టాడంట, వాడి పేరు మతూషాయేలు. వాడికి ఒక కుమారుడు పుట్టాడంట, వాడి పేరు లెమకు. ఈ లెమకుకు ఇద్దరు భార్యలు ఉన్నారంట, ఆదా మరియు సిల్లా. రెండవ భార్య అయిన సిల్లాకు ఒక కుమారుడు పుట్టాడంట, వాడి పేరు తుబల్ కయీను. అయితే నాలుగవ అధ్యాయము ఆది కాండములో ఈ తుబల్ కయీను గురించి ఇయ్యబడిన డిస్క్రిప్షన్ ఏమిటంటే, వాడు ఇనుము అలాగే రాగి పనిముట్లు చేయుటలో నేర్పరితనము గలవాడు. గమనించండి, ఎవడు ఈ తుబల్ కయీను అంటే ఇనుము పనిముట్లు రాగి పనిముట్లు చేయదగిన వాడంట. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందంటే కయీను సంతతి, they are busy in worldly things, they are busy in worldly pleasures. ఈ లోకములో ఏం దొరుకుతుంది, అందులో మేము ఏం కనిపెట్టాలి, అందులో మా మా జీవనాన్ని ఇంకా సుఖముగా ఎట్లా చేసుకోవాలి, ఇదే తాపత్రయము ప్రాపంచిక విషయాల్లో మునిగిపోయారు కయీను సంతానం. అయితే ప్రియులారా, షేతు సంతానాన్ని కనుక మీరు గమనించినట్లయితే షేతుకు ఒక కుమారుడు పుట్టాడట, అతని పేరు ఎనోషు. ఎనోషు పుట్టగానే యెహోవా పేరట ఆరాధన మొదలైందని బైబిల్ గ్రంథంలో మనము చూడగలుగుతాం. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క షేతు సంతానం అన్నా కూడా అందరూ, షేతు సంతానం అందరూ కూడా దేవుణ్ణి ఎట్లా సంతోష పెట్టాలి, దేవుణ్ణి ఎట్లా మంచి చేసుకోవాలి, దేవుడితో ఎట్లా సమాధాన పడాలి, దేవుడితో ఎట్లా మనము కలిసి జీవించే ప్రయత్నం చేయాలి అని మనము వారు ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ కయీను సంతతి మాత్రము దానికి వ్యతిరేకంగా ప్రాపంచిక విషయాలలో మునిగిపోయి తవ్వి ఏం తీద్దాం, ఏం తీస్తారు, వాళ్ళు నెత్తిమే పెట్టుకుంటారండి. ఇనప పనిముట్లు, ఆ పనిముట్లు, ఇంక ఇంతే, ఏది కనిపెడదాం, ఏ రకంగా మనం హ్యాపీగా ఉందాం, ఇదే తప్ప దేవుణ్ణి వారు పట్టించుకునే ప్రయత్నము చేయలేదు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుణ్ణి లోతుగా తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఇంకా చెప్పినట్లయితే గంటల కొద్దీ ప్రసంగం చెప్పొచ్చు ఈ అంశం మీద. మనం ఎక్కువగా షార్ట్ వీడియోస్ చేస్తాం కాబట్టి ఇంతటితో లిమిట్ చేస్తా ఉన్నాను. అబ్రహాము, దావీదు, దానియేలు, ఇస్సాకు, యాకోబు వంటి వారు ఏమిటయ్యా వారి గొప్పతనం అంటే వారు దేవుణ్ణి లోతుగా తెలుసుకున్నారు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే పేతురు గారిని యేసుక్రీస్తు ప్రభులు వారు ఒకానొక సందర్భంలో ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్ ఏమిటంటే, పేతురు, మరి నన్ను గురించి అందరూ ఏమనుకుంటున్నారా అంటే, కొంతమంది ప్రవక్త అంటున్నారండి, కొంతమంది మంచి ఆయన కాదంటున్నారండి, కొంతమంది పలానా అంటున్నారు. సరే, వాళ్ళ సంగతి పక్కన పెట్టు, నువ్వేమనుకుంటున్నావంటే పేతురు గారు చెప్పారు, ప్రభువా నీవు పరలోకము నుండి దిగి వచ్చిన దేవుని కుమారుడవని నేను ఎరుగుదును అనగా యేసుక్రీస్తు వారు చెప్పేశారు, నా తండ్రి ఆ ఆత్మే నీకు ఈ విషయాన్ని తెలియచెప్పింది తప్ప వేరొకరు కాదు. నీ పేరు కేఫా అనబడును, నీ బండ మీద నా సంఘమును కట్టుదును, పరలోక రాజ్య పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నీతో నిశ్చయముగా చెప్పుతున్నానని పేతురు గారితో చెప్పారు. ఇక్కడ పేతురు గారి గురించి యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు, పేతురు go deep into the waters, ఓడను లోతునకు నడిపించాను. కానీ విస్తారమైన పంట చూసిన పేతురు తెలుసుకున్నాడు వెంటనే అతడు పాపాత్ముడని. కాబట్టి ప్రియులారా, ఏది జరగాలన్నా అందరూ కార్యాల కోసం తాపత్రయపడుతూ ఉంటారు, కార్యాల కోసం ఏయో పుణ్యక్షేత్రాలని పేర్లు పెట్టుకుని వాటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. పలానా చోటకి వెళ్తే కార్యం జరుగుతుంది. మీకు నమ్మకం ఉండొచ్చు, మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను, మీ నమ్మకానికి వ్యతిరేకంగా నేను మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు. అయితే నువ్వు గమనించాల్సినటువంటి నీ పాపము క్షమించబడడం. ఎక్కడికైనా వెళ్ళు, you go anywhere, నీ పాపము క్షమించబడితే నీ కార్యము జరుగుతుంది. నీ కార్యము జరుగుట అనేది నీ పాపములు క్షమించబడటంతో లింక్ అయి ఉన్నది అనేది గమనించండి. వెంటనే పాదాల మీద పడిపోయి చెప్పాడు, నేను పాపాత్ముడనయ్యా అని. అంత గొప్ప విధానాన్ని పేతురు గారు మరి పొందుకోవటాన్ని మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి లోతుగా తెలుసుకొనుట అంటే ఏమిటి అంటే మనం ఎంత పాపాత్ములమో మనకు తెలుస్తుంది, మన ఆత్మ మనకు చెబుతుంది మనం ఎంత పాపాత్ములమో అని. కాబట్టి ఈ విషయాన్ని మీరు ధ్యానం చేసుకోండి. ఇంతకాలము మరి మీకు దేవుడు లోతుగా తెలుసా లేదా అంటే నేను చెప్పిన ఈ పరీక్ష ద్వారా మిమ్మల్ని పరీక్షించుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీకు అయ్యో మీరు పాపాత్ములని కనుక మీకు నిజంగా అర్థమైనట్లయితే, ఆ లోతులు మీకు తెలిసినట్లయితే, లోతులలోనికి దోణిను నడిపించే అనుభవం మీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఆశీర్వాదాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి దేవుడు మీరు ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే మెరుగైన ఆశీర్వాదాలతో దీవెనలతో మీ అందరినీ నింపును గాక. ఆమేన్. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ప్రయత్నం మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.